ఈరోజు దశ దిశల ఆ ఆరోగ్య దశ కోసం, జీవన దివ్య దశ కోసం ధర్మరాజ దశమి లేదా యమధర్మరాజ దశమి అన్నటువంటి విశిష్టంగా మనం వేడుకగా జరుపుకునేటువంటిది. ఎందుకంటే మరణానికి హిందూ దేవుడైనటువంటి యముడికి అంకితమైనటువంటి ప్రత్యేకమైనటువంటి చైత్రమాసంలో శుక్లపక్షంలో ఈ దశమి దినం అంటే ఈ వ్రతాన్ని పదో రోజు ఈ చైత్రమాసంలో చేసేటువంటి దాంట్లో ముఖ్యంగా మనకి ప్రాథమికంగా కొన్ని పూజల్ని, మరణ భయాన్ని ముఖ్యంగా జయించడానికి మనోనిబ్బరత కోసం దృష్టి పెట్టడం కోసం ప్రత్యేకంగా ఈ చైత్రమాసంలో అది ఈ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం అవ్వడం అదొక యాదృచ్ఛికమని చెప్పచ్చు. ఇందులో మనం చాలా ముఖ్యంగా ఈ ధర్మ దశమి అనే దానికి మరణాన్ని జయించిన నచికేతుడిని, ఆ నచికేతుడు ఏదైతే కఠోపనిషత్తుల్లో ఉంటుందో అటువంటి ఆ విశిష్టాన్ని కానీ సత్య కామ జాబాలి ఈ రెండు కథల్ని మనం తప్పకుండా గుర్తుంచుకోవాల్సినటువంటి విశేషం ఇది. మరణాన్ని జయించిన వాడు నచికేతుడు. ఉపనిషత్తులకు వేదాంతాలు అని పేరు కనుక అటువంటి ఆ వేదాంతం యొక్క విశిష్టత ఆధ్యాత్మిక జాలంతో కూడుకున్నటువంటిది. ఆ వేదాంతం యొక్క లోతుని ఉపనిషత్ సారంగా మనకి భారతీయ తాత్విక చింతనగా అందించినటువంటి ఒక విశిష్టత ఉంది. ఆ ఉపనిషత్తులో అక్కడక్కడ కొన్ని కథలు కూడా ఉంటాయి. ఆ ఉపనిషత్తు కథల యొక్క విశిష్టతలోనే ఈ సత్యకామ జాబాలి కథ, అలాగే నచికేతుడి యొక్క కథ చాలా ప్రాముఖ్యంగా ఉంటాయి. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవడమే జ్ఞాని యొక్క ఉత్తమ లక్షణం ఎప్పుడు కూడా. సత్యకామ జాబాలి అని చెప్తే ఆ అన్న మాటలకి కట్టుబడి ఉండాలి అన్నటువంటి నచికేతుని యొక్క కథ కూడా మనకి ప్రస్ఫుటంగా తెలియజేస్తాయి. ముఖ్యంగా నచికేతుని కథ చెప్పుకోవాలంటే కఠోపనిషత్తు అందులో కనిపిస్తుంది ఈ కథ. పూర్వం గౌతమ ముని ఆ వంశానికి చెందినటువంటి వాడు వాజశ్రవసుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని సంకల్పించాడు. అప్పటికే జ్ఞానిగా పేరు పొందినవాడు కాబట్టి వాజశ్రవసుని యాగం గురించి వినగానే జనం తండోపతండాలుగా వచ్చారు. యాగం అద్భుతంగా సాగి నిరాటంగా ముగిసింది. ఇక దాన కార్యక్రమాలు మొదలయ్యాయి. వాటిలో భాగంగా వాజశ్రవసుడు ఆరోగ్యంగాను దృఢంగాను ఉన్న గోవులను తన వద్దనే ఉంచుకుని వట్టిపోయిన ముసలి ఆవులను, అనారోగ్యంతో బలహీనంగా ఉన్న వాటిని దానం చేయడం మొదలుపెట్టాడు. తండ్రి యొక్క ప్రవర్తన చూసిన నచికేతునికి బాధ కలిగింది. దానం అంటూ చేస్తే అది అవతల వాడికి ఉపయోగపడేదిగా ఉండాలి, కానీ తన దగ్గర ఉన్న వాటిని వదిలించుకునే వాటిలాగా ఉండకూడదు. ఏదో మనకి పాత వస్తువులు మనకి ఏదో చాలా ఎక్కువగా అయిన వాటిని దానం చేస్తే దాని యొక్క ఫలితం అంత ఉండదు. కానీ దానశీలతకి నిండుదనం ఎప్పుడు ఉంటుందంటే ఆ విలువ ఎప్పుడు ఔన్నత్యంగా ఉంటుందంటే, ఔదార్యంగా ఉంటుందంటే త్యాగశీలత ఉండాలి. అందుకనే దానం, ఆ త్యాగశీలతలే మనకి ఎప్పుడు కూడా ఉదాత్తమైనటువంటి భావాలు. కనుక అటువంటి ఆ సందేహాన్ని నచికేతుడు మొదలై అతన్ని పైగా బాల్య చాపల్యంతో తండ్రి దగ్గరికి వెళ్ళి, ఇలా నీకు పనికిరాని వాటి అన్నింటినీ దానం చేస్తున్నావు సరే, ఇంతకీ నన్నెవరికి దానం చేస్తావు అని అడగడం మొదలెట్టాడు. పిల్లవాడు అదే ప్రశ్నను పదే పదే మాటి మాటికి అడగడంతో తండ్రికి చిరాకెత్తుకొచ్చి, నిన్ను ఆ యముడికి దానం చేసేస్తున్నాను పొమ్మన్నాడు. తండ్రి నోట్లోంచి అలాంటి మాట వినిపించగానే, అందుకనే అస ఎంత అసహనంతోటైనా ఎంత కోపంతోటైనా కూడా అవాంఛితమైనటువంటి వాటిని ఎప్పుడు కూడా మనం అనకూడదు. ఎందుకంటే తదాస్తు దేవతల పైన ఉంటారంటారు. అందుకనే కనుకనే అది వినిపించగానే నచికేతుడు నిశ్చేష్టుడైపోయాడు. తొందరపడి తాను అన్న మాటకు తండ్రి కూడా పశ్చాత్తాపడ్డాడు. ఏదో పొరపాటున అనేశాను, ఊరుకో అన్నాడు తండ్రి. కానీ నచికేతుడు ఊరుకోలేదు. పవిత్రమైన యజ్ఞ సమయంలో, అందులోనూ దానం జరుగుతున్న సందర్భంలో తండ్రి నుంచి అలాంటి మాట వచ్చిందంటే దాన్ని నెరవేర్చి తీరాలనుకున్నాడు. అదే నా కర్తవ్యం అనుకున్నాడు నచికేతుడు. పొరపాటున అనేశాను అని తండ్రి ఎంతగా వారిస్తున్నా విలపించినా వినకుండా ఆ యమునికి తనను తాను అర్పించుకునేందుకు బయలుదేరిపోయాడు. యమలోకంలో నచికేతునికి యముని దర్శనంత త్వరగా లభించలేదు. జీవకోటి పాపపుణ్యాలను బేరీజు వేస్తూ సమయం వచ్చినప్పుడు వారి ప్రాణాలను హరిస్తున్న యముడి తలమునకలుగా ఉన్నాడు ఆ ఆ పాపపుణ్యాల బేరీజులో. ఎప్పుడో మూడు రోజుల తర్వాత నచికేతుని గమనించాడు యముడు. ముక్కుపచ్చలారని పసిపిల్లవాడికి యమలోకంలో పనేంటి, ఇంటికి పో అన్నాడు యముడు. కానీ నచికేతుడు అదరకుండా బెదరకుండా జరిగిందంతా చెప్పి తనను తాను దానంగా స్వీకరించమని యముణ్ణి ప్రార్థిస్తాడు. ఏదో తొందరపాటుగా అన్నంత మాత్రాన నీ ఆయువు తీరకముందే నిన్ను స్వీకరించడం భావ్యం కాదు, నాకు అది సాధ్యం కాదు, నిన్ను నేను స్వీకరించలేను. పైగా నువ్వు నా ద్వారం ముందర మూడు రోజుల పాటు నిద్రాహారం లేకుండా గడిపావు కాబట్టి నేనే నీకు మూడు వరాలు ఇస్తాను, తీసుకో అన్నాడు యముడు. నచికేతుని నిష్ ఆ సత్యనిష్ట ఎలాగబడి దానికి ముచ్చటపడే వాళ్ళు ఎవరుంటారు కనుక అలా ముచ్చటపడిన యముడు మూడు వరాలని నచికేతుడికి ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. నువ్వు నన్ను దానంగా స్వీకరించలేదు కాబట్టి నా తండ్రి నా మీద కోపగించకుండా నన్ను సంతోషంగా తిరిగి స్వీకరించాలి, అదే నా తొలి కోరిక అన్నాడు నచికేతుడు. దానికి యముడు తదాస్తు అన్నాడు. ఇక రెండో కోరిక, ఎవరైనా సరే స్వర్గాన్ని చేరుకునేలా ఒక యజ్ఞాన్ని అనుగ్రహించమన్నాడు. నచికేతుడు అప్పుడు అడిగిన దానికి స్వర్గంలో అన్న మాటకు ఒక గూఢార్థం ఉంది. స్వర్గలోకమే స్వర్గలోకే నా భయం కించనాస్తి అన్నట్టుగా అటువంటి దాని భావానికి నిర్భయమైన స్థితి కావాలి. ఆ నిర్భయమైనటువంటి ఆ స్థితి కావ కలగాలంటే అది ఒక గొప్ప యోగం. ఇక్కడ నచికేతుడు స్వర్గంగా సూచించినటువంటి విషయం అదే. దాంతో యముడు నచికేత యజ్ఞం పేరుతో ఒక యజ్ఞాన్ని ఉపదేశిస్తాడు. ఇక మూడో కోరిక అంటే మనకి నచికేతుడి పేరు చిరంజీవత్వంగా ఎప్పటికీ ఉండేట్టుగా మనకి ఒక మోక్ష మార్గంగా స్వర్గ మార్గంగా మనకి నిలవడం, అది నచికేత యజ్ఞం కావడం నచికేతుడి యొక్క పూర్వజన్మ సుకృతం అనే చెప్పాలి. అటువంటి పుణ్యం ఎప్పటికీ కూడా నచికేతుడి పేరునే ఉండిపోతుంది. ఇక మూడో కోరికగా చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు అంటూ చాలా విశేషంగా అడిగాడు నచికేతుడు. తనంతటి వాడు ప్రత్యక్షమే కావాల్సిన కోరికలను కోరుకోమంటే నా తండ్రి నన్ను అభిమానించాలి, భయాన్ని జయించే స్వర్గం కావాలి, మరణ రహస్యం తెలియాలి అంటూ ఈ పిల్లవాడు పారమార్థిక కోరికలను కోరడం యముడికి సైతం ఆశ్చర్యాన్ని కలిగించింది. అందుకే నువ్వు చిన్నపిల్లాడివి, అవన్నీ నీకు చెప్పినా అర్థం కావు. ఈ జన్మ మరణాల యొక్క గురించి దేవతలకే బోల్డ్ అనుమానాలు ఉన్నాయి. ఏ ధర్మజ్ఞులకి వాళ్ళకే అర్థం కానిది, తత్వజ్ఞులకే అర్థం కానిది, వేరే ఏదైనా కోరుకో, ఏం కావాలన్నా నీకు ఆ వరం ఇస్తాను అని నచికేతుడికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు యముడు. కానీ నచికేతుడు తన పట్టును విడవలేదు. తనకి ఇస్తే గిస్తే ఆ మరణ జ్ఞానాన్నే వరంగా ఇవ్వమని కోరుకున్నాడు. ఆ నచికేతుడి యొక్క పట్టుదల అదే. అందుకనే ఆ దృఢ సంకల్పం అంటాం. ఆ ధ్రువుడు ఆ రోజు ఏదైతే దృఢ సంకల్పం ఉందో, మార్కండేయుడి యొక్క ఆ విశిష్టమైనటువంటి భక్తి తత్పరత, ఆ శివధ్యానం ఎంత విశేషంగా ఉందో మన నచికేతుడిని కూడా చాలా విశిష్టంగా చెప్పాలి. ఎందుకంటే ఒక ప్రహ్లాదుడిని భక్తాగ్రగ్రేసుడిగా ప్రహ్లాదుడిని అగ్రస్థానం నిలిపి, అంటే వీళ్ళందరూ కూడా బాలల్లోంచి అపూర్వమైనటువంటి ఒక ప్రజ్ఞాతేజం, ప్రతిభాతేజంగా చూస్తాం. అలాగే నచికేతుడి యొక్క పట్టుదల, తృష్ణ చూసినట్టు యముడికి ముచ్చట వేసింది. సరే చెప్తా విను. మీ మానవులు గుడ్డివాళ్ళని అనుసరించే గుడ్డివాళ్లలాగా అన్నీ భౌతిక సుఖాల్లోనే ఉన్నాయనే భ్రమలో ఉంటారు. తమ కోరికలను చంపుకోలేక, పునరావృతమవుతున్నటువంటి ఆ కోరికలను పూర్తిగా తీర్చుకోను లేక మళ్ళీ మళ్ళీ భూలోకంలోనే జన్మిస్తూ ఉంటారు. నిజానికి ఈ లోకంలో శాశ్వతమైనది ఒక్క ఆత్మ ఒక్కటే. దాన్ని అశాశ్వతమైన వాటితో ఎలా పొందగలం అంటూ ఆ ఆత్మజ్ఞానం ఉండడమే చాలా ముఖ్యమైనది. ఈ ఆత్మతత్వం ఏదైతే ఉందో ఈ ఆత్మతత్వం గురించి సుదీర్ఘంగా మనం తెలుసుకోగలిగితే అదే ఆత్మజ్ఞానం అవుతుంది అంటూ యమధర్మరాజు ఆ మాటలకు సంతృప్తి చెందిన నచికేతుడు తన ఇంటికి సంతోషంగా తిరుగుముఖం పడతాడు. ఆత్మజ్ఞానం గురించి యముడికి నచికేతునికి జరిగిన సంభాషణనే కఠోపనిషత్తులో ముఖ్య భాగంగా మనకి తెలుస్తుంది.
నిజానికి ఈ ఉపనిషత్తు మరో భగవద్గీతను తలపిస్తుంది. అందుకే వివేకానంద వంటి ఆ విజ్ఞులు ఆ వివేకవాణి, ఆ జ్ఞానాన్ని కఠోపనిషత్తు అంటే ఎంతో ఇష్టంగా తను ప్రకటిస్తాడు. నచికేతుడి వంటి దృఢమైన విశ్వాసం ఉన్న ఓ పది పన్నెండు మంది పిల్లలుంటే ఈ దేశానికి ఒక కొత్త దిశను చూపించగలరు అంటాడు వివేకానందుడు కూడా. అంతేకాదు, చాలామంది తత్వజ్ఞులు కూడా ఇప్పటికీ ఆ నచికేతోపాఖ్యానం అని చెప్పగలిగినటువంటి ఆ విశిష్టమైనటువంటి జ్ఞానం ఏదైతే ఆత్మజ్ఞానం ఉందో, వివేకమైనటువంటి ఆ జీవన యొక్క ముక్తికి, అలాగే అసలైన స్వర్గం యొక్క ఇదేంటి, ఈ ఐహిక పరమానందం కాకుండా ఆ పారలౌకిక భావన ఎలా కావాలి అన్నదానికి ఒక కొత్త దిశను చూపించగలిగినటువంటి అటువంటి వివేక జ్ఞానం అది. అంతేకాదు, ఆయన తరచూ స్మరించే ఉత్తిష్టత జాగ్రత్త, లేవండి మేలుకోండి అన్న మాటలు కూడా ఎక్కడి నుంచో కాదు. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ని బోధత, ఆ నిబోధత అయినటువంటి నిబద్ధత కావాల్సినటువంటి జీవన్ముక్తి మార్గమైనటువంటిది అది కఠోపనిషత్తులో ఉంది. ఈ నచికేతోపాఖ్యానమే కాదు, ఆ జాబాలి యొక్క కథ కానీ మనం తెలుసుకోవాల్సిన విశిష్టంగా మనం అనుకుంటూ ఈరోజు ఈ ఏదైతే మన విశిష్టత ఉందో దానికి మనం చెప్పుకోవాల్సిన ధర్మరాజ దశమి అన్నది ఈ చైత్రమాస శుక్లపక్ష దశమి నాడే మనం జరుపుకుంటూ ఉంటాం. కనుక యమధర్మరాజ దశమి అని పిలిచేటువంటిది సమన్యాయం చేయడంలో యముని మించిన వాళ్ళు లేడని ప్రతీతి కనుక ఆ యముని ధర్మరాజుని ఇద్దరిని కూడా తలుచుకోగలం. ఈ రోజున యమధర్మరాజుని పూజిస్తే మరణ భయం ఉండదన్నటువంటిది ఒక విశ్వాసం కనుక ఆ నచికేతుని కూడా మనం స్మరిస్తూ ఆ విజ్ఞానంతో మనం ముందుకెళ్తూ అందరూ కూడా ఆరోగ్యవంతులు కావాలన్నటువంటిది, జ్ఞానవంతులు కావాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. భవదీయ డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.